నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని తుమ్మిడికుంట చెరువు ఆక్రమించి కట్టారని చెప్పి హైదరాబాద్కి చెందినటువంటి హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేశారు. ఒకటి రెండు కాదు, ఐదు వందల కోట్ల విలువ చేసేటువంటి ఈ భారీ కట్టడాన్ని మొత్తం నేలమట్టం చేశారు హైదరాబాద్కి చెందినటువంటి హైడ్రా అధికారులు. తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఇది జరిగింది. అయితే దీనిపై నాగార్జున ఎంతగానో ఫైర్ అవుతున్నారు. సో ఇది ఎలాంటి యొక్క ఆక్రమణకు గురి కాలేదని కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుండగా స్టే ఉన్నటువంటి నోటీస్పై కేవలం ఖాతరు చేయకుండా ఇలా కుప్ప కూలదోయడం అనేది కరెక్ట్ కాదని, నిజంగా చంద్రబాబు సన్నిహితుడే, నాకు కూడా మంచి దోస్తువే, కానీ కూల్చేయడం తప్పలేదు అంటూ నాగార్జునకైతే చెప్పారట రేవంత్ రెడ్డి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడుతో ఎంతో సన్నిహితమైన అనుబంధం నాగార్జునకు ఉంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా ఆయనకి ఎంతో పరిచయం ఉంది. అలాంటిది ఈరోజు ఐదు వందల కోట్ల విలువ చేసే ఒక భారీ ప్రాజెక్ట్ని కుప్పకూల దోశారు. ఏడాదికి వంద కోట్లకు పైగా లాభాన్ని అందించే ఇంత భారీ ప్రాజెక్ట్ని తనకి నష్టం చేకూర్చడంపై మొత్తం నాగార్జున అయితే ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అయితే రేవంత్ రెడ్డి అహంకార గర్వంతోనే చేస్తున్నారని, కావాలనే టార్గెట్ చేశారని, తెలంగాణ గవర్నమెంట్కి తెలుగు సినిమా అభిమానులు ముఖ్యంగా హీరోలంటే అస్సలు ఏమాత్రం నచ్చదని, మరి అలాంటి వ్యక్తి కావాలని నిర్ణయం తీసుకున్నారనేది నాగార్జున చెప్తున్నారు. అయితే చంద్రబాబు గారితో ఈ విషయం గురించి మాట్లాడతానని మరి డిసైడ్ అయ్యారట నాగార్జున. మరి దీనిపై నాగార్జునకి చంద్రబాబు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది చూడాలి. ఎవరు ఏం చెప్పినా రేవంత్ మాత్రం అస్సలు వినిపించుకునే పరిస్థితిలో లేరని, హైడ్రా అధికారులు ఆయన కంటే ముందంజలో ఉంటూ అక్రమ కట్టడాల పేరు వినిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించకుండా మరి ఎంతో భారీగా అయితే ఆ వాటిని నేలమట్టం చేసుకుంటూ వెళ్తున్నారు హైడ్రా అధికారులు.